రాష్ట్రంలో కొందరు పోలీసుల అరాచకం హద్దులు దాటుతోంది. ప్రతిపక్ష నేతలపైనే కాదు, వైకాపా నాయకులకు గిట్టని ప్రత్యర్థులకు మద్దతిచ్చే ప్రభుత్వ విధానాల్లోని లోపాల్ని ఎత్తి చూపే, పాలనా వైఫల్యాన్ని ప్రశ్నించే, సామాజిక మాధ్యమాలు గలమెత్తే వారిపైన పోలీసులు తీవ్ర అణిచివేత ప్రదర్శిస్తున్నారు. అక్రమ కేసులు పెట్టి అరెస్టు చేస్తున్నారు, నిర్బంధించి చిత్రహింసలు పెడుతున్నారు. వైకాపా నాయకులకు కొమ్ము కాస్తూ వారు చెప్పిందే చట్టం అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. వైకాపా నాయకులు అరాచకాలపై కన్నెత్తి చూడని రక్షక భటులు, అధికార పార్టీ చర్యల్ని తప్పుపట్టే ప్రతిపక్ష నాయకులు, ప్రజా సంఘాలు సామాన్యులపై మాత్రం లాఠీ జులిపిస్తున్నారు. వైకాపా నాయకుల చేతిలో దాడులకు గురైన ప్రతిపక్ష నాయకులపైన తిరిగి కేసులు నమోదు చేస్తున్నారు. వారిచ్చే ఫిర్యాదుల్ని బుట్టదాఖలు చేస్తున్నారు. గౌతమ్ సవాంగ్ పోలీసుల బాసుగా ఉన్నప్పటికంటే ప్రస్తుత డీజీపీ కేవీ రాజేందర్ రెడ్డి హయాంలో పోలీసుల అణచివేత, నిర్బంధాలు, అరాచకం మరింత పెరిగాయని ప్రతిపక్ష ఆరోపిస్తున్నాయి. శాంతి భద్రతల పరిరక్షణ, నేర నియంత్రణ, కేసుల ఛేదన, అరాచకాల శక్తుల అణిచివేత వంటివి వదిలేసి కేవలం వైకాపా నాయకుల రాజకీయ కక్ష సాధింపు చర్యల్ని అమలు చేయడం, వారి ప్రయోజనాలు కాపాడడమే పరమావధి అన్నట్లుగా వ్యవహరిస్తున్నారని ప్రతిపక్షాలు ధ్వజమెత్తుతున్నాయి. అధికార పార్టీకి మాత్రమే తాను డీజీపీ అన్నట్లుగా రాజేందర్ రెడ్డి వ్యవహరిస్తున్నారని తెలుగుదేశం పార్టీ ఆరోపిస్తుంది. ఏదైనా అంశంపై ప్రతిపక్ష నాయకులు, ప్రజా సంఘాల ప్రతినిధులు ఫిర్యాదు లేదా వినతి పత్రం ఇవ్వడానికి వెళ్తే డీజీపీ కలవనే కలవరు. కార్యాలయం గేటు బయట పోలీసులు వారిని అడ్డుకుంటున్నారు. ఇదేమిటని అడిగితే బాధితులపై కేసులు నమోదు చేస్తున్న పరిస్థితి. రాష్ట్రంలో పోలీసుల దారుణాలు రోజురోజుకి పెచ్చరిల్లుతున్నాయి. డీజీపీ ఏమాత్రం స్పందించరన్న విమర్శలున్నాయి. ఘర్షణలను నియంత్రించేందుకు చర్యలు తీసుకోవాల్సిన పోలీసులే రాష్ట్రంలో రాజకీయ ఘర్షణలు, అలజడులకు కారణమవుతుండడం గమనార్హం. ప్రతిపక్ష నాయకులు ఎక్కడికైనా నిరసన తెలిపేందుకు వెళ్తే భారీ ఎత్తున బలగాల్ని మోహరించి ముందే అడ్డుకుంటున్నారు, అక్రమంగా నిర్బంధిస్తున్నారు. వైకాపా నాయకుల రెచ్చగొట్టే కార్యక్రమాలకు మాత్రం భద్రత కల్పించి మరీ సహకరిస్తున్నారు. తాజాగా కుప్పంలో చంద్రబాబు పర్యటన సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఫ్లెక్సీలు, బ్యానర్లను వైకాపా కార్యకర్తలు చింపేసి ఘర్షణలకు కారణమైన పోలీస్ స్టేషన్లో పక్కనే ఉన్న అన్న క్యాంటీన్పై దాడి జరుగుతున్న పోలీసులు ప్రత్యక్ష పాత్ర వహించారు. దీనిపై ఆందోళనకు దిగిన తెలుగుదేశం పార్టీల కార్యాలయపై మాత్రం లాఠీచార్జీ చేశారు. వైకాపా నుంచి తెలుగుదేశం పార్టీలో చేరేందుకు వెళ్తున్న చెన్నై కొత్తపల్లి ఉప సర్పంచ్ రాజారెడ్డిని రాప్తాడు వైకాపా ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి సోదరుడు రాజశేఖర్ రెడ్డి మార్గ మధ్యలో అడ్డుకొని బలవంతంగా తీసుకువెళ్లారు. తనను తెలుగుదేశం పార్టీ నాయకులు కిడ్నాప్ చేశారంటూ అతనితోనే ఓ వీడియో విడుదల చేయించారు. ఇంత జరుగుతున్న పోలీసులు కిమ్మనేదే లేదు. వైకాపా కార్యకర్తలు తనను దూషిస్తున్న పోస్టులు పెడుతున్నారని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి భవానీ పోలీసులకు ఫిర్యాదు చేసి రెండేళ్లు పూర్తి అవుతున్నా కేసు నమోదు చేయలేదు. సామాజిక మాధ్యమాల్లో ప్రతిపక్ష నాయకుల కుటుంబ సభ్యుల్ని, మహిళా నాయకుల్ని అసభ్యంగా దూషిస్తూ వీడియోలు, పోస్టులు పెడుతున్న వైకాపా కార్యకర్తలపై ఎన్ని ఫిర్యాదులు అందినా కేసులు లేవు. మంత్రులు, వైకాపా ఎమ్మెల్యేలు, పార్టీ నాయకులు, ప్రతిపక్ష నేతలను దుర్భాషలాడుతున్న పోలీసులు పట్టించుకోవట్లేదు. ప్రభుత్వ విధానాల్లోని లోపాలపై విమర్శనాత్మక వీడియోలు పెట్టిన ఘర్షణ యూట్యూబ్ ఛానల్ నిర్వాహకుడు వెలంగారావును అరెస్టు చేసిన ఐసీపీ పోలీసులు అతన్ని చిత్రహింసలు పెట్టారు. తాము కొట్టామని న్యాయమూర్తితో చెప్తే నిన్ను నీ కుటుంబాన్ని చంపేస్తామంటూ బెదిరించారు. ప్రభుత్వ వైఫల్యాల్ని ఎత్తి చూపినందుకు ఏకంగా వైకాపా ఎంపీ రఘురామకృష్ణరాజుపైనే కేసు పెట్టారు. అదుపులోకి తీసుకొని థర్డ్ డిగ్రీ ప్రయోగించారు. కాలు వాచిపోయేలా కొట్టడం అరాచకానికి పరాకాష్ట. సిఐడి పోలీసులు నన్ను మోకాళ్లపై కూర్చోబెట్టి కర్రలతో కొట్టారు. ఓ పోలీస్ అధికారి నా గుండెలపైనే బాదారు. విచారణ పేరుతో దుస్తులు విప్పించి చిత్రహింసలు పెట్టారు అంటూ గుంటూరు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గానికి చెందిన సామాజిక మాధ్యమిక కార్యకర్త సాంబశివరావు వాపోయారు. సామాజిక మాధ్యమాల్లో పోస్టులు పెట్టారంటూ నెలల కిందట సిఐడి పోలీసులు ఆయన్ని అరెస్టు చేశారు. తొడగొట్టి మీసం మెలేసి రండి తేల్చుకుందామంటూ కదిరి అర్బన్ సిఐ మధు తెదేపా కార్యాలయపై రెచ్చిపోయాడు. లాఠీ చార్జీ చేసి ఇష్టానుసారంగా వ్యవహరించాడు. కదిరిలోని ఓ ప్రైవేట్ స్థలానికి సంబంధించి అధికారిక ప్రతిపక్ష పార్టీల మధ్య ఘర్షణ చోటు చేసుకోగా జోక్యం చేసుకున్న సీఐ ఇలా చెలరేగిపోయాడు. హక్కుల కోసం పోరాడుతున్న ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక ప్రజా సంఘాలపైన పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. ప్రభుత్వ విధానాలను వ్యతిరేకిస్తూ చేపట్టే నిరసన కార్యక్రమాలను అనుమతి ఇవ్వట్లేదు. వీటిలో ఎవరు పాల్గొనకుండా నోటీసులు, గృహ నిర్బంధనాలు, హెచ్చరికలతో భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. సిపిఎస్ రద్దు కోరుతూ తాజాగా ఉద్యోగాలు తలపెట్టిన నిరసన కార్యక్రమాన్ని ఇలాగే నీరుగార్చేందుకు ప్రయత్నిస్తున్నారు. కేసులు పెడతామని భయపెడుతున్నారు.